ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము హైదరాబాద్లోని హైటెక్ సిటీ మెట్రో స్టేషన్కి పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని చూడబోతున్నాము. ఇది హైటెక్ సిటీ మెట్రోకి పక్కనే ఉంటుందండి. చాలా చాలా సమీపంలో ఉంటుంది. చుట్టుపక్కల చాలా శబ్దాలు ఉన్నప్పటికీ మనం ఒక్కసారి ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే చాలా ప్రశాంతంగా, నిర్మలంగా అనిపిస్తుంది. మీరు ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే కుడివైపుగా మీరు కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అవి ఉంటాయి. అక్కడ ఎంచక్క కాళ్ళని శుభ్రం చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. చుట్టుపక్కల అంటే మనం ప్రదక్షిణలు చేసే సమయంలో పచ్చని చెట్లు, అలాగే ఆలయం పైన శిల్పకళ కూడా చాలా బాగుంది. చాలా చాలా సున్నితంగా, సింపుల్గా, ప్లెజెంట్గా అనిపిస్తుంది ఈ ఆలయం. మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్నప్పటికీ ఇది చాలా చాలా ప్రశాంతంగా అనిపించే ఒక దేవాలయం. తప్పకుండా మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉంటే దీన్ని ఒకసారి దర్శించండి. ఇక్కడ దేవాలయంలో స్వామివారు మనకు మత్స్యావతారంలో, కూర్మావతారంలో, అలాగే లక్ష్మీదేవి సమేతుడై కూడా కనిపిస్తారు. మనము చుట్టుపక్కల ప్రదక్షిణలు చేసేటప్పుడు అంటే దేవాలయానికి ఎదురుగా మీరు నిలబడుకొని ఉన్నట్లయితే కుడివైపున మీకు ఆంజనేయ స్వామి వారు కూడా చిన్న మందిరంలో కొలువు తీరి ఉంటారు. ఈ ఆలయంలో ప్రతి అడుగులో మీకు ఈ విధంగా చెట్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల ఇంకా ఎంతో ప్రశాంతత మనకు అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ఎడమవైపున మీకు గోవిందనామాలు రాసిన ఒక బోర్డు అనేది ఉంటుంది. మీరు ఆ గోవిందనామాలని కూడా చదువుకుంటూ అక్కడే కూర్చొని ఉండవచ్చు. అంతేకాకుండా ప్రాంగణం ముందులో మనకి ఈ విధంగా ధ్వజస్తంభము కనిపిస్తూ ఉంటుంది. దానిపైన గోవిందనామాలు ఈ విధంగా పెయింట్ వేయబడి ఉన్నాయి. ఇవి నేను చెప్పిన 3 మందిరాలు.
మధ్యలో ఉన్న మందిరంలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారు కొలువై ఉంటారు. కుడివైపున కూర్మావతారం, ఎడమవైపున మత్స్యావతారంతో స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఇది నేను మీకు ముందుగా చెప్పిన ఆంజనేయ స్వామివారి చిన్న మందిరం. పైభాగంలో ఆ విధంగా సీతారాముల వారు, లక్ష్మణుల వారు, ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఇది మనము కాళ్ళను శుభ్రం చేసుకునే స్థలం. ఈ విధంగా ఈ మందిరం మొత్తం ఎంతో ప్రశాంతంగా చాలా చాలా బాగుంది. మీరు కూడా సమయం ఉన్నప్పుడు లేదా ఈ ప్రాంతానికి సమీపంలో ఉన్నప్పుడు తప్పకుండా దర్శించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.